యొక్క దిష్టిబొమ్మని దానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యూనివర్సిటీల పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తూ, మొసలి కన్నీరు కారుస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే యూనివర్సిటీలకి మగర్త తీసుకొస్తామని చెప్పేసి డబ్బాలు కొట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడు నెలల కాలం గడుస్తున్నప్పటికీ ఢిల్లీకి పోయే టూర్ల మీద శ్రద్ధ, అమెరికా పోయే టూర్ల మీద శ్రద్ధ ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునేటువంటి విశ్వవిద్యాలయం పైన లేదు. కేవలం వెయ్యి కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి మొన్నటికి మొన్న మన బడ్జెట్ లో చూసినాం. దీనికోసమైనా తెలంగాణ తెచ్చుకుంది, దీనికోసమైనా గద్దెనెక్కించింది, దీనికోసమైనా కేసీఆర్ నోడగొట్టి నిన్ను ఎన్నుకుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వేదైతే వాగ్దానాలు చేసినావో, నువ్వేవైతే హామీలు ఇచ్చినావో వాటన్నిటిని ఖచ్చితంగా నెరవేర్చాలి. ఏదైతే యూనివర్సిటీలకి ఏ వీసీలని, రెగ్యులర్ వీసీలని నియమించాలి. ఇన్ఛార్జ్ వీసీలతోటి అయ్యేది లేదు, పోయేది లేదు. మాకేదైనా సమస్యలు ఉంటే ఐఏఎస్ అధికారుల యొక్క ఆఫీసుల చుట్టూ ఫైళ్లు పట్టుకొని తిరగాల్సినటువంటి పరిస్థితి ఈరోజు యూనివర్సిటీలో నెలకొంది. అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎనభై శాతం ఖాళీ ఉన్నటువంటి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ ని వెంటనే భర్తీ చేయాలి. చదువుకోనికి ఆదిలాబాద్ నుంచి, ఖమ్మం నుంచి, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుండి, గ్రామీణ ప్రాంతాల నుంచి యూనివర్సిటీకి విద్యార్థులు వస్తే ఈ రోజు యూనివర్సిటీలో చదువు చెప్పడానికి సారు లేక విద్యార్థులు సతమతం అవుతూ డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎనభై రెండు శాతం ఖాళీ ఉన్న టీచింగ్ మరియు నాన్ టీచింగ్ భర్తీ చేపట్టాలి. యూనివర్సిటీలకి వీసీలను నియమించాలి. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలి. కొత్త హాస్టల్ భవనం నిర్మాణం చేపట్టాలి. యూనివర్సిటీలో చదువుతున్నటువంటి రీసెర్చ్ స్కాలర్స్ కి ఫెలోషిప్ అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కేసీఆర్ ఏ గతి అయితే పట్టిందో కేసీఆర్ గట్టిన పట్టిన గతి నీకు కూడా పడుతుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.